వస్తా. పట్టుకుంటారు కానీ. అంగిపోయినా? వచ్చిండు ఆడ.
అయిపోయిందా కథ?
ఇప్పుడే స్టార్ట్ చేసిండు. మంచిగా పట్టుకోరా. బనీన్ కూడా తీసుకొచ్చుకోలేదు అయ్యా. పట్టుకోరా.
ఏ, నా మీద దాన్ని. గడ కట్టకాయ.
ఏం కాదురా. పట్టుకో. ఏ, ఇదిగో. అంగి, ఇగో. ఇది కూడా పట్టుకో ఇక. అదే మైకు.
ఇదా?
నీ వాయిస్ అలా వస్తుంది ఇప్పుడు యూట్యూబ్లో.
రెండుట్లలో తీయరా. అట్లా.
ఇది కూడా ఉండదట.
చిన్నది కాదు. ఓయ్. ఇగరా, ఇగరా.
తీసుడు.
నేను కూడానా? బట్టలు ఇప్పేనా?
నేను కూడా పోతా.
ఓం కృష్ణేన సహ వర్తమానో నివేదయన్నమృతం మర్త్యేంద్ర హిరణ్యేంద్ర వితారదేన దేవో యాతి భువనాని పశ్యన్నో సూర్యారిష్టేత సంప్రాప్తే సూర్యపూజాం చ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి యాత్మపీఠో అవదాంతయే. ఓం కృష్ణేన సహ వర్తమానో నివేదయన్నమృతం మర్త్యేంద్ర హిరణ్యేంద్ర వితారదేన దేవో యాతి భువనాని పశ్యన్నో అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదో.
ఇగరా, నువ్వు ఇది పట్టుకుందిరా. నువ్వు ఇది పట్టుకో, నేను ఇది పట్టుకుంటా. నన్ను ఎక్కిరిస్తారా రైతారన్న?
దేవతాదేతా సూర్యగ్రహస్య మధ్యే వర్తులాకారమండలే గోధు రెండు రెండు పూలు పెట్టేసి అమ్మ చెప్పిన దగ్గర అక్కడ మధ్యలో పెట్టేసి. గోధూపధాన్యస్యోపరి సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం చంద్రారిష్టే తు సంప్రాప్తే చంద్రపూజాం చ కారయే చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనఃపీడోపశాంతయే. ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య ఆగ్నేయ దిగ్భాగే సమచతురస్రాకారమండలే తండులధాన్యస్యోపరి చంద్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
నువ్వు వస్తావు, ఇది వీడియోనే, వీడియో తీస్తున్నా.
కుజపూజాం చ కారయే.
చూపెట్టేది కాదు, తీసేది. చూపెట్టేది కాదు, వీడియో తీసేది.
ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య దక్షిణ దిగ్భాగే త్రికోణాకారమండలే ఆరకధాన్యస్యోపరి అంగారకగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం బుధారిష్టే తు సంప్రాప్తే బుధపూజాం చ కారయేత్ బుధధ్యానం ప్రవక్ష్యామి బుద్ధపీడోపశాంతయే. ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య ఐశాన్య దిగ్భాగే బాణాకారమండలే ముదుగధాన్యస్యోపరి బుధగ్రహమావాహయామి.
మీ అత్త జరుగుమాను, జరుగుమా.
ఓం గురువరిష్టే తు సంప్రాప్తే గురుధ్యానం ప్రవక్ష్యామి.
మేము పడ్డామా మరి?
అందరు పడుతుర్రు.
పుత్రపీడోపశాంతయే. ఓం బృహస్పతే అతియదర్యో అర్హా ఆధిపత్యమాధికృతమర్జనేదో యత్తేజ యచ్చవదర్ణ ప్రజాపతిః.
ఇంకా రావాలి.
అదేంది మురళి?
వచ్చింది పోషొచ్చు. ఇంకా కొడుకు పోయలేడు.
సూర్యగ్రహస్య ఉత్తర దిగ్భాగే దీర్ఘచతురస్రాకారమండలే శనగధాన్యస్యోపరి కనకవర్ణవస్త్రోపరి బృహస్పతిగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి. శుక్రారిష్టే తు సంప్రాప్తే శుక్రపూజాం చ కారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్రపీడోపశాంతయే. ఓం భూర్భువస్సువః అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య శుక్రగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
ఇక్కడ కంకణాలు అడకరమ్మని మా అత్తను. మా అత్తను కంకణాలు అడకరమ్మని కనిపిస్తుంది.
లగ్గంగానోళ్ళు కూడా పోయారు.
శని అరిష్టే తు సంప్రాప్తే శని పూజాం చ కారయేత్ శనిధ్యానం ప్రవక్ష్యామి.
అది కాదా పోస్తున్నారు. మన పోరలు పోస్తున్నారు.
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య పశ్చిమ దిగ్భాగే ధనురాకారమండలే తిలధాన్యస్యోపరి శనైశ్చరగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి.
అది కాదా పోరలు
ఓం రాహ్వరిష్టే తు సంప్రాప్తే రాహుపూజాం చ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి.
ఆనంద్ కానీ వాళ్ళ అత్త అలా పడుతుంది.
చక్షుఃపీడోపశాంతయే. ఓం కయానశ్చక్రాభవతోకి సదామృతస్య పితరం చ ప్రయంతు వః. నమో అస్తు సర్పేభ్యో
ఉండాలి
అధిదేవతా ప్రత్యధిదేవతా సహిత సూర్యగ్రహస్య
తువ్వాల ఏడుంది?
మళ్ళా పోయనట పో. నీళ్ళు పోసుకురా.
లేదు తువాల.
భుజాల మీదకి వేసుకుంటే.
మరి ఇంటికాడ తెచ్చుకుంటుంటివి కదా.
ఇక గురువు. పోసినోళ్ళు ఉంటే తీసుకో.
పోసిన వాళ్ళ దగ్గర తీసుకో.
ఇంకా తీసుకోపోతాడు పోరాడు. ఓ, నువ్వు తీసుకున్నావు ఇక్కడి. గురువు తీసుకో, ఇది మైకు. వద్దు, మళ్ళీ తిడతాడు. మురళి. ఆగు, పట్టుకుంటా. పోస్తానే ఉండాలి.
మైకా.
అధిదేవతా ప్రత్యదేవతా సూర్యగ్రహస్య వాయువ్యదిగ్భాగే తదాన్యస్యోపరి కేతుగణమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆడలు కూడా పోస్తుర్రు.
జాతవేదదేతనమామ సోమమరాతే యతో నిదహాతి వేదః సరపరదుర్గాణి విశ్వానావేవ సింధుందురితాత్యగ్నిః. ఓం గణానాం త్వా గణపతిగో హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం క్షేత్రస్య పతినామేగో హితే దేవయాపసి రామశంభోద
గురువుని ఎప్పుడు వచ్చినా తువాల తెచ్చుకోమనాలి. రేపటి నుంచి తువాల అవసరమే ఉంటాయి ఎప్పటికీ. ఓ తెల్ల తువాల వేసుకోమని.
ఏ, జరుగు నువ్వు.
ఓ అత్తమ్మ.
త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
వాళ్ళ దగ్గర అడుకుండవు గురువు. కాదు.
పంచలోక దుర్గాది పంచలోకపాలకాన్ ఆవాహయామి స్థాపయామి పూజయామి. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్రేవతు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. బ్రహ్మజజ్ఞానం ప్రథమం పురస్తాత్ దేవతः సురతో వేన మహాదేవత్రియాపవాచ విఖ్యాతస్య వివహ. వాణీ సమేతం బ్రహ్మాణమావాహయామి.
ఇలా అడ్డం వస్తుంది.
వాణీ సమేతం బ్రహ్మాణమావాహయామి. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. లక్ష్మీ సమేతం నారాయణమావాహయామి. తత్ రుద్రాయ ప్రదేశే మేధస్సమాహితవ్యతే భోగే వసంతమగం మృదే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. గౌరీ సమేతం రుద్రమావాహయామి స్థాపయామి పూజయామి.
ఆ?
ఓం ఇంద్రం వో విశ్వతః హరవామహే జనేభ్యః అస్మాకమస్తు కేవలః. ప్రాగ్భాగే శచీదేవీ సమేతం ఇంద్రమావాహయామి. అగ్నిం దూతం వృణీమహే హోతారం విశ్వవేదో అస్య యజ్ఞస్య
గలోల్ పోస్టోలు.
ఆగ్నేయ దిగ్భాగే.
వారం మీద దగ్గర ఉంటుందా?
ఆగ్నేయ దిగ్భాగే స్వాహా స్వధా సమేతం అగ్నిమావాహయామి. యమాయ సోమకం దుర్నత జపగం యజ్ఞో గచ్చతి అరంకుతః. దక్షిణ దిగ్భాగే.
నాకు కూడా లేదు.
బుచ్చ పెద్దకు లేదు.
దక్షిణ దిగ్భాగే శ్యామలాదేవి సమేతం యమమావాహయామి. మోదన పరా పరాణి గృహణావతి పతి తదక్కయా సహ నిరుత దిగ్భాగే నిరుతిమావాహయామి. ఓం ఇమం మే వరుణస్య దేహో మధ్యాతవడియాత్వామవస్త్రాదకే. పశ్చిమ దిగ్భాగే కాళికానాథం వరుణమావాహయామి. ఓం తవ
వాయుర్దస్పదే
వాయువ్యదిగ్భాగే అంజనాదేవి సమేతం వాయుమావాహయామి. కుబేరాయ వైశ్రవణాయ మహారాజాయ నమః. ఉత్తర దిగ్భాగే చిత్రలేఖా సమేతం కుబేరమావాహయామి. ఈశాన అవార్యాణం క్షయందేశ్వర సైనామభోయాచామి వేతదం. ఈశాన్య దిగ్భాగే పార్వతి పరమేశ్వరమావాహయామి స్థాపయామి పూజయామి. ఆవాహిత కాలే కించిన్నివేద్య.
బీరప్ప అక్క మంకల ఒకటే దగ్గర ఉన్నారు. బీరప్ప కమలక్క.
పువ్వులు తెచ్చేది ఉంది. ఒక సంవత్సరం, 2 సంవత్సరాల పువ్వులు అయింటే మంచిగా తిరగడం చేస్తారు.
ఓం వాస్తోస్పదే ప్రతిజానీహి స్వాన్ స్వావేదో అనమేవో భవానః. యత్రేమహే ప్రతిదన్నో దుదస్పదిన్న ఏదిద్విపదే సంతదుస్పదే. వాస్తోస్పదే శగ్వయా సగుం సదా దేదక్షీమ హిరణ్మయా గాతుమద్యా. ఆవహ క్షేమపతయో దేవరన్నో యూయం పాత స్వస్తిభిः సదా నః. అమీవహ వాస్తోస్పదే విశ్వారూపాణ్యభిదన్న తథా తదేవ యేదినః. ఓం భూర్భువః స్వః. సపరివార వాస్తుమండల దేవతాభ్యో నమః. ధ్యాయామి, ఆవాహయామి. ఓం భవాయ దేవాయ నమః. శర్వాయ దేవాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం శిఖిన్యై నమః. ఓం పర్జన్యాయ నమః.
ఇప్పుడే లేచిర్రు.
ఓం జయంతాయ నమః.
ఇప్పుడే లేచిర్రు.
ఓం కులిశాయుధాయ నమః. ఓం సూర్యాయ నమః. ఓం సత్యాయ నమః. ఓం కృశాయ నమః. ఓం ఆకాశాయ నమః. ఓం వాయవే నమః. ఓం ఇంద్రాయ నమః. ఓం అగ్నయే నమః. ఓం యమాయ నమః. ఓం నిరృతయే నమః. ఓం వరుణాయ నమః. ఓం వాయవే నమః. ఓం కుబేరాయ నమః. ఓం ఈశానాయ నమః. ఓం
ఒక దేవుని.
ఊర్ధ్వకేదాయ నమః. ఓం పృథివ్యై నమః. ఓం శరత్యై నమః. ఓం విదార్యై నమః. ఓం పాపరాక్షస్యై నమః. ఓం ఇంద్రాణ్యై నమః. ఓం సవితాయ నమః. ఓం సవిత్రే నమః. ఓం అభ్యో నమః. ఓం అభ్యా నమః. ఓం ఆపవత్సాయ నమః. ఓం అర్యమ్నే నమః. ఓం స్కందాయ నమః. ఓం పిలివిచ్ఛాయ నమః. ఆవాహిత మంటపస్థిత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనార్థమక్షతాన్ సమర్పయామి. ఆవాహిత మంటపస్థిత దేవతాభ్యో నమః. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్.
అయిపోయి మనిషికో చేతి ఇస్తే అయిపోతా, అందరు పోసినట్టు అయితే.
అయిపోతుంది. మురళి మా పసిగాడు వచ్చేస్తే అయిపోతుంది.
మురళి పోసిండు.
మురళన్న అప్పటి నుంచే ఉండు.
తువ్వాలేమన్నాడు. ఆయనకోటి ఈయనకోటి ఇద్దరికి తెమ్మన్నా మళ్ళీ పోయిండు.
ఈడ వాళ్ళదైనా పోసిన వాళ్ళని తీసుకుంటే అయిపోయి.
లక్ష్మి ఏమో చెప్పింది, గుడ్లు లక్ష్మి.
రేపటి నుంచి తువ్వాలనే ఎప్పటికి ఉంచుకోవాలి తువ్వాలి కష్టం కూడా.
గిన్నె వస్తాయి.
తవురు రాలా.
ఇదిగోండి, రెండు అక్షంతలు చేతిలో పట్టుకోనండి. రెండు అక్షంతలు తీసుకోనండి.
అట్లా నీళ్ళు పోసిన వాళ్ళు వారం రోజులు ఉండాలి మన దగ్గరనే. వారం వెళ్ళేదాకా పోవాలి ఇక.
శుద్ధస్ఫటికసంకాశం శుద్ధ విద్యాత్ప్రదాయకం శుద్ధం పూర్ణం చిదానందం సదాశివమహం భజే. కలశే బీరప్ప దేవతాం ఆవాహయామి. అక్కడ శివుడి మీద రెండు అక్షంతలు వేయండి. బీరప్ప దేవతాం ఆవాహయామి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. అమ్మవారికి నమస్కారం చేసుకోండి.
కొత్త ఉన్నాయి, కొత్త తువ్వాలు వేసుకొచ్చుకున్నాయి.
ఓం విద్యుద్ధావదభప్రభాం మృగపతి స్కందస్థితాం భీషణాం కన్యాభికరవాళకేడబలదస్తాభిరాదేవితాం హస్తైశ్చక్రగదాదికేడవిదికాం సాపంగునంతరధనీం బిభ్రాణామనలాత్మికాం శశిధరాం దుర్గాం త్రినేత్రాం భజే. ఆవాహిత మంటపస్థిత దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అది చెప్పిన అన్నిటి మీద కొన్ని కొన్ని నీళ్లు లేవు. ఆ మండపం మీద, ఈ మండపం మీద కొన్ని కొన్ని ఆ నీళ్లు కొన్ని నీళ్లు నాకు వెళ్ళేది.
ఆమె పోషమ్మ అక్క లాస్ట్ ఆమె. తర్వాత అక్క మంకాలి కదా, అక్క మంకాలి ఇటు బీరప్ప.
పోషమ్మ, బొడ్రాయి.
పాదయోః పాద్యం సమర్పయామి.
బీరప్ప పక్కకు అక్క ఆమె కదా?
సమర్పయామి.
కామరాతి అక్క మంకాలి.
స్నపయామి.
ఆయన భోగన్ననా? ఐదు విగ్రహాలు.
భవేదమజో భవేద నమః శంకరాయ శివాయ శివతరాయ చ.
ఏడ కూడా లేవు విగ్రహాలు, మన దగ్గరనే ఉంది.
నమః శివాయ చ శివతరాయ చ. ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చారుణాయ చ నమః సింగాయ చ పదపదయే చ నమః ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే దహనీయతే చ నమో వృక్షేభ్యః హరికేశేభ్యః నమస్తారాయ నమః శంభవే తమయో భవే చ నమః శంకరాయ తపజస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఆవాహిత మండపస్థిత దేవతాభ్యో నమః. వస్త్రార్థమక్షతాన్ సమర్పయామి, ఉపవేదార్థమక్షతాన్ సమర్పయామి, శ్రీగంధాన్ ధారయామి. ఆయనే దేవరాయనే దూర్వారవంతపుష్పిణీని తదాస్తమండరీకార్థపత్రస్య గృహాయ మే అలంకరణార్థమక్షతాన్ సమర్పయామి. అక్షతైः సహ పుష్పైः పూజయామి. భవాయ దేవాయ నమః, సర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పదపదే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతో దేవాయ నమః. ఆవాహితమండపస్థిత దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. నానావిధ పరిమళపత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం. ఓం అగర్వత్తిర్భవేర్నానాగంధయుతయుతః ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ఆవాహిత మండపస్థిత దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం.
పోపిస్తారు వదిన, ఆడ ఓపి పో.
అందరూ వస్తున్నాయి, ఏం ఆఫ్ చేయలే.
సిద్దిపేట కాలేజ్, హాస్టల్ ఏది?
మన పొట్టను కూడా పంపిస్తే కాక అని చెప్పేసి అలా చేసుకోవాలి కదా.
ఒక డూప్లెక్స్ ఇల్లు ఉంటుంది.
మాది ఏడుకోయిండు ఇప్పుడు.
చేనేపల్లి మదన్ ఏడిపోయిండేమో.
అయ్యో, డాడీకి ఫోన్ చేయి, కొడుకు మనం ఒకటి.
నేను జాకెట్ కుట్టిందేమో అని.
ఏ ఫాల్తుస్గా. ఏ ఆగా. ఏ అయ్యా.
ఏ, అదేంటిది పెట్టింది? ఇది
ఏంటిదేమో పట్టుకోమన్నప్పుడు పట్టుకోవాలి, అన్నీ అడగద్దు. చేతులు గెలిపెట్టి గెలకద్దు. ఏ పోరడు మామూలుగా ఎవా మనిషి.
కింద పడుతుందిరా.
మా అన్ని గెలుకుతుంది మొత్తం. కింద పడితే ఇప్పుడు మనల్ని అంటారు, ఇదేంటిది అదేంటిది బంక చెక్క. మన పొట్టుడు కూడా ఓపిస్తే అయిపో. అలా యాడనే ఉంటుండు. పన్నేడి పని అనేది ఆంతో కూడా పోపిమనాలి అయ్యాను, ఆన్ని కూడా పోపిమనాలి అయ్యాను. ఇట్రా. జేజకు లాలవైపో పని.
పరిదించామి అమృతమస్తమృతోపస్రవే స్వాహ. ప్రాణోపానవ్యానోదాన సమానాయ స్వాహ. కింద పెట్టేసి గ్లాస్.
నేను పోయినందుకు ఆడ వచ్చినప్పుడు ఆడు కూడా పోయేమంటుండు.
ఆ నైవేద్యాన్ని ఆ కింద పెట్టేసి, గ్లాస్ కింద పెట్టేసి. ఇదిగో, నైవేద్యాన్ని పక్కకు పెట్టేసి. ప్రాణాపాన వ్యానోదాన సమానాయ స్వాహ. నైవేద్యాన్ని నివేదయామి. అయ్యా, మీరందరూ కూడా లేచి మీ ఇద్దరు జంటలు అక్కడ నవగ్రహాల మధ్యలో అక్కడ పూలు వేసేయండి. అయ్యా, మీరు లేచి అక్కడ కలశాల మీద రెండు పూలు వేసేయండి.
అన్న వచ్చేదాకా పట్టుకోవాలి.
అటు సైడ్ కూడా.
మంగళ నీరాజనం.
మనం ఇదానికే ఉన్నాం ఇవాళ.
అది పట్టుకున్నాడు కానీ ఒక్కటి మిస్ కావద్దు.
ఇది కాదు, పట్టుకునే కాడికైతే వస్తుంది.
దేవుని అందరు అన్ని మంచిగా రాని మరి.
వస్తారు.
రామ మంగళం పవన నామ మంగళం పావదాక్ష రూప వినుత నామ మంగళం. రామ మంగళం పవన నామ మంగళం పావదాక్ష రూప వినుత నామ మంగళం. వాసవాయుత శ్రీనివాస
వస్తుర్రు, ఐదుగురు వస్తుర్రు, ఐదు జంటలు వస్తుర్రు. ఒక శనిపల్లలో మిస్.
అందరు పాడాలి, అందరు పాడాలి పాట.
పాట పాడురా మరి, రేపు వస్తారు. ఒక శనిపల్లలో లేరు అందరు. ఆరు కుటుంబాలకు ఆరుగురు.
ఐదుగురు అయ్యారుగా?
ఆ, ఐదుగురు అయ్యారు. ఇద్దరు చింతాకులోళ్ళు, ఒకరు పుట్టినోళ్ళు.
సంటే.
సంటలోళ్ళు, చిన్నమ్మోళ్ళు.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హస్తేన రక్షాం ధారయామి. నమస్కరోమి. హారతి చూపెట్టి ఆ హారతిని మీరు నమస్కారం చేసుకోండి. హారతి చూపెట్టండి, ఆ మండపానికి చూపెట్టండి.
పంతులు ఏడు మస్తు సైలెంట్గా ఉంది.
నీరాజనం దర్శయామి. ఆ మంగళహారతి ఇచ్చేసేయండి. మీరు నమస్కారం చేసుకొని మంగళహారతి ఇచ్చేసేయండి.
ఈ పోర్లకి ఇస్తే అయిపో కదా, మనకి ఇచ్చిండు మొరలన్నా.
ఓ పోరగాళ్ళు అందరు ఆడికే పోయిర్రు, వాళ్ళు పట్టుకుంటారు. ఆడ వస్తేనే ఆయనకు అభయం వస్తుంది.
ఏది వస్తా, ఏది చేయ, అన్ని రిపీట్ చేయ, మంచిగా చేస్తాడు.
చెప్పండి అయ్యా, ఇటు వినాలి.
అయిపోయిందా నీది?
అయిపోలేదు, అది విగ్రహాలు వచ్చేదాకా ఉంటుంది అది.
వస్తుంది. వస్తలేదా?
వస్తుంది.
ఏమో మరి, గా బుడ్డల పోరడు ఇవ్వడా గెలికిపోయిండు అన్ని.
లైవ్ రా అది, ఆల్రెడీ యూట్యూబ్.
గదే ఇగో లైవ్.
మాటలు వింటుర్రు ఆల్రెడీ.
ఇంటూరా?
యూట్యూబ్కి లైవ్ పెట్టినావా? ఏం కాదు. అంటే యూట్యూబ్లో ఆల్రెడీ రన్ అవుతుంది, ఇప్పుడు చూస్తారు చూసేటోళ్ళు.
లైవ్ అట.
కదా, యూట్యూబ్లో రన్ అవుతుంది.
ఇదా?
నిండా కుట్టించుకుంటే అయిపో. జాకెట్, ఈ చీరలు మంచిగున్నాయా? పద్మావతి లక్ష్మక్క? మన ఏం వినిపించే, వాళ్ళకన్నా తక్కువ. వాళ్ళే ఎక్కువ వినిపిస్తాయి.
ఇది మన తన్నే ఉంది, మెయిన్ మనదే.
ఆ అక్షతలు మీ ముంగట మండపం మీద వేసి నమస్కారం చేసుకోండి.
అది 500 చీరే. మంచిగున్నాయా? నాకు కూడా తెచ్చిర్రు.
మంచిగా బీరప్ప నమస్కారం చేసుకుంటూ చెప్పండి. అపరాధ.
నోరులో.
గట్టిగా.
సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం.
దాసోయం. ఇది మా పరమేశ్వర.
టీవీలో చూస్తుర్రు అందరు ఇప్పుడు ఇది. నీకేం కనబడుతుంది?
ఏం కనిపించదు, వాళ్ళు ఇంట్లో వస్తారు గంతే. ఈ ఎండకు కనిపిస్తలేదు మనకి ఇటు. ఇప్పుడు అసలు యజ్ఞం హోమం అయిపోయేదాకా లేవనియరు. పిలువు, ఇప్పుడు ఏం లేదు మరి, తీసుడు. ముంగడికి పోదామా? ఇప్పుడు ఈడ అయిపోయింది.
మురళి.
ఇదా. వాళ్ళు నీళ్ళు తాగుతారు ఇప్పుడు. నల్ల నల్ల. బంద్ చేయ, ఇప్పుడు అయిపోయింది. హోమం స్టార్ట్ అయినప్పుడు మనం స్టార్ట్ చేసి పోర్లక అయిపో.
సరే.
ఇంతసేపు ఫ్రీ ఉంది.